మరి బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, ప్రపంచ మేధావి డాక్టర్ BR అంబేద్కర్ గారి 69 వర్ధంతి సందర్భంగా మరి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు ఒక్కసారి ఆలోచించండి. మరి అంబేద్కర్ అంటే ఎవరు? మరి పూలే అంటే ఎవరు? సాహో మహారాజ్ అంటే ఎవరు? వీళ్ళు మరి నారాయణ గురు, పెర్య రామస్వామి, మరి ఈ నాయకులంతా మరి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు అభివృద్ధికి రావాలా, మరి చదువుకోవాలా, నాగరికతను తెలుసుకోవాలా, ఈ దేశంలో ఈ పాలక వర్గాలకు మనము పాలించల్లా అని చెప్పేసి మరి కాన్సీరామ్ గారి యొక్క ఆలోచన విధానము డాక్టర్ BR అంబేద్కర్ని దృష్టిలో పెట్టుకొని మరి బహుజన్ సమాజ్ పార్టీని ఏర్పాటు చేశారు. అయితే సోదరులారా, 1931లోనే డాక్టర్ BR అంబేద్కర్ గారు మనకు మొట్టమొదట ఓటు హక్కు కల్పించాడు. అంతకుముందు మనకు ఓటు హక్కు వచ్చినటువంటి సందర్భం లేదు. అయితే ఓటు హక్కు కల్పించిన తర్వాత మరి ముఖ్యంగా దేశంలో, ప్రపంచంలో ఉండే మహిళలందరికీ ఓటు హక్కు సమానంగా ఉండాలని చెప్పేసి మరి మొట్టమొదట ఆలోచన చేసినాడు డాక్టర్ BR అంబేద్కర్ గారు. మరి అటువంటి నాయకుని యొక్క ఆలోచన విధానంలో మరి భారత రాజ్యాంగాన్ని అమలుపరిచినటువంటి సందర్భం. అయితే మనము ఈ పాలక ప్రభుత్వాలు 1942 మొట్టమొదట రౌండ్ టేబుల్ సమావేశంలోనే డాక్టర్ BR అంబేద్కర్ గారిని ఓడించినటువంటి సందర్భం. అయితే మద్రాస్ ప్రాంతంలో ఆయన్ను ఓడిస్తే మరి బొంబాయి శివారు ప్రాంతాల్లో ఉన్నటువంటి ముస్లిం సామాజిక వర్గము ఆయన రెండో రౌండ్ టేబుల్ సమావేశానికి పోయేకి ఎన్నిక చేసినటువంటి సందర్భం. అయితే ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలారా, ఈ దేశానికి రాజ్యాంగం సృష్టికర్త డాక్టర్ BR అంబేద్కర్ గారిని మరి 1952 ఎలక్షన్లోనే ఓడించినటువంటి నీచ సంస్కృతి ఈ దేశంలో మనువాద పాలకులకు, ఈ కుల మత దోపిడీ కబ్జాదారుల పార్టీలకు ఆ రోజు నుంచే అంబేద్కర్ గారిని అట్టడుగు వర్గాలను మరి చిన్న చూపు చూసినటువంటి సందర్భం. అయితే 79 సంవత్సరాల స్వతంత్రంలో మరి ఆయన్ను 52లోనే ఓడిస్తే అర్ధ గంటకే తన ఎంపీ పదవిని రాజీనామా చేసినటువంటి సైఫుద్దీన్ బర్మార్ అంబేద్కర్ లేని ఈ పార్లమెంటులో నేను ఒక క్షణం ఉండని చెప్పేసి ఆ రోజు రాజీనామా చేస్తే, అదే స్థానంలో మరి పశ్చిమ బెంగాల్ ముస్లిం లీగ్ పార్టీ సైఫుద్దీన్ బర్మార్ చేసిన త్యాగము ఈ దేశంలో మరుపురాంది. మరి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలారా ఒకసారి ఆలోచించండి. డాక్టర్ BR అంబేద్కర్ చెప్పినట్లు సేవా కులాలు, వృత్తి కులాలు, సంచారి జాతి కులాలు, మరి ఆర్థిక, సామాజిక, రాజకీయ రంగాల్లో అట్టడుగు వర్గాలు రాజ్యాధికారం కావాలని చెప్పేసి మన్యశ్రీ కాన్షీరామ్ గారు మరి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు ఓ బహుజన్ సమాజ్ పార్టీని ఏర్పాటు చేశారు. ఆ పార్టీకి ఓట్లేసి గెలిపించుకుంటే మనము మన వర్గాలంతా ముఖ్యంగా బాగుపడతాయి. కాబట్టి ఎప్పుడైనా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు నిజమైన స్వేచ్ఛ, స్వతంత్రం రావాలంటే ఒక బహుజన్ సమాజ్ పార్టీతోనే సాధ్యమవుతుంది. కాబట్టి మనమంతా ఆలోచన చేయండి. ఈ మనువాద రాజకీయ పార్టీలు మరి 79 సంవత్సరాలుగా బీసీలు పోరాటం చేస్తూ ఉంటే ఇప్పటికీ కానీ ఈ కుల మత దోపిడీ కబ్జాదారుల పార్టీలు మరి మన బీసీలకు కులగణన అనేది ఇప్పటికీ చేయలేదు. మరి పక్షులకు, జంతువులకు, మరి ఆఖరికి చెట్లకు, పుట్లకు ఈ దేశంలో లెక్కలున్నాయి. మరి బహుజనులైనటువంటి బీసీలకు మాత్రమే లేదు. ఈ అన్యాయాన్ని ప్రతి ఒక్క ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలంతా ఖండించి మరి ఈ కుల మత దోపిడీ కబ్జాదారుల పార్టీలకు బుద్ధి చెప్పి మనము బీసీలకు నిజమైన స్వేచ్ఛ రావాలంటే మనమెంత, మనకెంత, ఓట్లు మావే, సీట్లు మావే, రాజ్యాధికారం మాదే అన్నట్లు మనమంతా మన ఈ పోరాటం చేసి మన్యశ్రీ కాన్షీరామ్ గారు, మరి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు, పూలే, మరి నారాయణ గురు, సాహో మహారాజు, మరి పెరియార్ రామస్వామి గారి యొక్క ఆలోచన విధానంలో నడిచి బహుజన్ సమాజ్ పార్టీ మరి ముందుకు తీసుకొని పోవాలని చెప్పేసి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మిత్రులందరికీ ధన్యవాదాలు.